హలో అండి, welcome to Naramalli Neelima YouTube channel. ఈరోజు నాన్ వెజ్ లవర్స్ కోసం ఒక మంచి టేస్టీ recipe చూపించబోతున్నాను. అది mutton iguru. కానీ స్పెషల్ ఏంటంటే విత్ chinthachiguru. ఎస్ అండి, చింత చిగురుతో mutton iguru చేయబోతున్నాను. సూపర్ ఎమ్మీ డెలీషియస్ recipe అండి. చింత చిగురుని తీసుకొని కాడలన్నీ వలిచేసి వాష్ చేసుకోవాలి. అలాగే శుభ్రంగా హాఫ్ కిలో మటన్ని వాష్ చేసి కుక్కర్లో వేసి ఒక రెండు స్పూన్ల పసుపు, ఒక స్పూన్ అంటే సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, గుప్పెడంత కరివేపాకు, గుప్పెడంత కొత్తిమీర వాష్ చేసి ఆ మటన్లో కలుపుకోవాలి. చేత్తో శుభ్రంగా మటన్ అంతా ఈ స్పైసెస్తో మిక్స్ చేసుకోవాలండి. వాటర్ అస్సలు పోయకండి. కుక్కర్లో అయితే ఐదారు విజిల్స్ పెడితే ఉడికిపోతుంది, అందుకని నేను కుక్కర్లో చేస్తున్నాను. మీరు పెనుంలో చేసుకోవాలంటే ఎక్కువ టైం తీసుకుంటుందన్నమాట. కుక్కర్ లిడ్ పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు, మటన్ కుక్ అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. ఒకవేళ మటను ముదురుదనుకోండి ఇంకొక రెండు విజిల్స్ పెట్టుకోండి. నేను నీళ్ళు అస్సలు పోయలేదు కదా, చూడండి ఎంత వాటర్ వచ్చిందో. కాబట్టి మీరు కూడా వాటర్ అస్సలు పోయకండి. మనం ఇగురు చేస్తున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ని మిక్స్ చేయాల్సిన పని లేదు. ఇక నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఒక మంచి కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులో రెండు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు ముక్కల దాల్చిన చెక్క, ఒక స్పూన్ సోంపు, సన్నగా తరిగిన మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాల, త్వరగా వేగాలి అంటే అందులో కాస్త ఉప్పు, కలర్ కోసం కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేశారనుకోండి మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓపిగ్గా ఉల్లిపాయల్ని దోరగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగాక అందులో సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. పండు టమోటాలు అయితే బాగుంటాయి, పచ్చివి అయితే బాగోవు. సో టమోటాలు బాగా మగ్గే వరకు కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అరకిలో మటన్కి పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి మసాలాను యాడ్ చేసుకోవాలి. అంతేకాకుండా మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురును వేయాలి. ఆకు పచ్చి వాసన పోయే వరకు, అల్లం వెల్లుల్లి మసాలా పచ్చి వాసన పోయే వరకు నూనెలో బాగా వేయించుకోవాలండి. మంటను సిమ్లో పెట్టేసుకోండి. చక్కగా వేయించుకొని టమాటా ముక్కల్ని కూడా బాగా మ్యాష్ చేసేసేయాలి. ఇప్పుడు మనకు తగినంత కారం పొడి వేసుకోవాలి. కలర్ కోసం కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్ను కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గరున్న కారం పొడి రంగు రుచి ఉంటుంది అనుకుంటే కాశ్మీరీ చిల్లీ పౌడర్ని స్కిప్ చేయొచ్చు. ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. నూనెంతా బాగా పైకి తేలాక ఉడికించుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోండి.
బాగా మటను ఈ స్పైసెస్తో అంతా కూడా మిక్స్ అవ్వాలి. చింత చిగురు కూడా పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అయిపోవాలి. ఇక్కడ మీకు అడుగంటుతోంది అని అనుకోండి, అప్పుడు ఒక అర గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని సిమ్లోనే పెట్టి కూరనంతా కూడా ఉడికించుకోవాలి. మనం ఇగురు చేస్తున్నాం, అది గుర్తుంచుకోండి, ఎక్కువ నీళ్లు వేయకూడదు. ఫైనల్గా మనం ఒక half spoon garam masala, half spoon మిరియాల పొడి వేసుకున్నామంటే super yummy delicious mutton iguru with chintha chiguru ready అయిపోతుంది. ఈ కర్రీ వేడి అన్నంతో భలే ఉంటుందండి. అంతేకాకుండా పూరీ చపాతీల్లో కూడా ఎక్సలెంట్ కాంబినేషన్. ఎప్పుడు రోజు మనం మటన్ పులుసు, మటన్ ఫ్రై తింటాం. ఇలా చింత చిగురుతో mutton iguru చేసుకోండి. వెరీ వెరీ డెలీషియస్ యమ్మీ రెసిపీని టేస్ట్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ మీకు కావాలనుకోండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇక కర్రీ రెడీ అయిపోయిందండి. ఫైనల్ టచ్ ఏంటంటే ఒక అర చెక్క నాలుగు నిమ్మరసం చుక్కలు కలుపుకుంటే భలే ఉంటుంది. ఇక అందరికీ తెలిసిందే కొత్తిమీర గార్నిషింగ్. అంతే అండి, నా recipe రెడీ అయిపోయింది. మీరు చేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు నెక్స్ట్ వీడియోలో కామెంట్లో తెలియజేయండి. Thank you very much. ఇలాంటి రెసిపీస్ మీకు కావాలి అంటే నారమల్లి నీలిమా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అందరికీ షేర్ అవ్వాలంటే మీరు లైక్ చేసి షేర్ చేయాలి. Please support my channel. Thanks for watching. Thanks for your time.